శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో గీతా జయంతి సందర్భంగా ఈ నెల ఏడవ తారీఖు నుంచి శ్రీమద్ భగవద్గీత మీద ఉదయం సాయంత్రం చిన్నజీయర్ స్వామి వారి యొక్క ప్రవచనం ఉంటుంది. అలాగే ఎనిమిదవ తారీఖున ఆదివారం రోజు శ్రీరామ పాదుక ఆరాధన అనే కార్యక్రమాన్ని కూడా భక్తులందరితో స్వామివారు జరిపించడం అనే కార్యక్రమం ఒకటి నిర్వహిస్తున్నాం. పదకొండవ తారీఖు ముఖ్యంగా గీతా జయంతి సందర్భంగా సామూహికంగా భక్తులందరితో శ్రీమద్ భగవద్గీత పారాయణం పద్దెనిమిది అధ్యాయాలని స్వామివారు అందరితో కలిసి చేసే చేసే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భగవద్ భక్తులు అందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని మరియు స్వామివారి యొక్క మంగళశాసనములను పొందగలరని ఆశిస్తున్నాం. తరంగిణి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో గీతామృత ప్రవచన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. అలానే మన వారిజ ఆశ్రమంలోని వేద పాఠశాలని నిర్వహిస్తున్నాం. నేత్ర విద్యాలయాన్ని అందుల పాఠశాలను కూడా నడపడం జరుగుతుంది. అక్కడ first standard to tenth class వరకు అక్కడ స్కూల్ ఒకటి నిర్వహిస్తున్నాం. పిల్లలందరికీ కూడా ఆ అవకాశాన్ని వచ్చే సంవత్సరం నుంచి ఇంటర్ కాలేజీ స్టార్ట్ చేసి రాబోయే రోజుల్లో మన స్కూల్ అయితే కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందుల పాఠశాల నుంచి విద్యార్థులందరూ కూడా ఎక్స్క్లూజివ్గా ఇంటర్ అండ్ డిగ్రీ కాలేజీ చదువుకునే అవకాశాన్ని స్వామివారు కల్పిస్తున్నారు.
రండి ఈశ్వర.